సీఎం గారి చేతుల మీదుగా కొంతమందికి లాంఛనంగా నియామక పత్రాలు. Deputy collector K Lakshmi Deepika, I request ఈ 35 మంది దయచేసి నా దగ్గర వచ్చిన రిక్వెస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ వెంకటరమణ,
వెంకటరమణ.
లక్ష్మీ దీపిక గారికి శుభాకాంక్షలు. ఇప్పుడు దాది వెంకటరమణ గారు.
నెక్స్ట్ ఎవరున్నారు సార్?
బాబు కార్డ్లెస్ ఇవ్వలేదు, కార్డ్లెస్ ఫోన్. తర్వాత వనజ. డిప్యూటీ కలెక్టర్గా నియామక పత్రాలు అందుకున్న లక్ష్మీ దీపికకి, వెంకటరమణకి ఇప్పుడు బాణావత్ వనజ గారు. హలో. Kothapalli Kushal Vamsi, Kothapalli Kushil Vamsi deputy collector నియామక పత్రం అందుకుంటున్నారు కుషీల్ వంశీ. ఇప్పుడు డిఎస్పీలు వస్తున్నారు వేదికపైకి. పొలిమేర సుదర్శన్ రెడ్డి గారు. పోలీసులకు ఉండే గ్లామర్ ఏందో తెలుస్తుంది ఆనరబుల్ డీజీపీ గారు. గూడెల్లి సృజన, వి సుధీర్ కుమార్, సిద్ధగోని సాయి మహేష్ గౌడ్. మహేష్ గౌడ్ గారికి అభినందనలతో ఇప్పుడు వద్దన్న చప్పట్లు కొడతారు. Sama Satvika, international tennis player, won 2 gold medals in South Asian Games, national champion from 2012 to 2018, continuously 6 years. డిఎస్పిగా సామా సాత్విక. తర్వాత ఎంపీడీఓ మస్తు మంది ఉన్నారు కదా, జోర్సే ఎవరు పేర్సే చప్పట్లు కొట్టండి. ఇప్పుడు Panchayat Raj rural development VK Srinivas, తర్వాత అణబేరి ప్రణయ్, నిజమైన భారతదేశం గ్రామాల్లోనే జీవిస్తుంది, మరి గ్రామ సంక్షేమం కోసం కృషి చేస్తున్న పంచాయతీరాజ్ విభాగం కురువ క్రాంతి. తర్వాత ఇందాకే అనుకున్నాం, చిత్తశుద్ధి ఉంటే చాలా మంచిది, మన విత్త లబ్ధి కావాలి, సిటిఓస్ కుమ్మరి శ్రవణ్ కుమార్ గారు. అలాంటి చిత్తాన్ని విత్తాన్ని కలిపి నడవాలి సంక్షేమం కోసం అని చెప్పిన డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలతో శ్రవణ్ కుమార్ తర్వాత బెస్త ప్రియాంజలి గారు, తల్లి ప్రియాంజలి గారికి శుభాకాంక్షలతో మొహమ్మద్ సాహితి గారు. తర్వాత మున్సిపల్ కమిషనర్స్గా సేవలు అందించేందుకు కొండూరి రవళి గారు, సమ్రీన్ నాజ్ ఇర్షాద్. ఇప్పుడు మీ వీళ్ళందరూ యువతి యువకులు ఆర్డర్ తీసుకోగానే మేడంలు సార్లు అవుతారు. తర్వాత Devarakonda Sai Priya assistant audit officer. తర్వాత మారపాక ప్రసాద్ అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్స్గా. తర్వాత కోశాగారం, ఇది చాలా ప్రధానమైంది, అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్స్గా, అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్గా, అసిస్టెంట్ లెక్చరర్స్గా సిరికొండ అర్చన గారు. అమ్మాయి పేరులోనే సిరి ఉంది. పంకజ్ పాల్ గారు, పంకజ్ పాల్ గారు. తర్వాత కళానందిని గారు. అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్స్గా సేవలు అందించేందుకు నీలోఫర్ ఆజ్మీ గారు, ఎక్సైజ్ శాఖ మార్చులున్నారు నీలోఫర్ ఆజ్మీ గారు. తర్వాత ఆహిజా కొల్లు గారు.
నీలోఫర్కి శుభాకాంక్షలు, ఆహిజా కొల్లు. తర్వాత lay secretary and treasurer administrative officer క్యాడర్లో కేతం రాజవేణి గారు, బాణోతు పృథ్వీ నాయక్ గారు, తర్వాత కోడి పవన్ గారు, తర్వాత కార్మిక ఉపాధి సంక్షేమ శాఖ వైద్య సాయి వివేక్నాథ్, సిరిమల్ల మానస, జిల్లా పంచాయత్ అధికారి క్యాడర్కి అంగరాజు నవీన్, తర్వాత జిల్లా రిజిస్ట్రార్ డి మోనికా రాణి, ఉపాధి కల్పనాధికారి బీనబోయిన సాత్విక యాదవ్, సంస్కరణలకు సంబంధించి deputy superintendent of jails Durishetti Vijay Kumar, తర్వాత welfare department Chunchu Sai Sreeja, BC welfare Prabhakar sir, BC welfare, తర్వాత వెల్ది గోపీకృష్ణ ఆర్టీఓ సాబ్, తర్వాత కనపర్తి సుకీర్తి జైభీం జిల్లా సాంఘిక సంక్షేమాధికారి, తర్వాత గిరిజన సంక్షేమానికి జిల్లా అధికారిగా B Venkatesh. Sir Vanga Preethi Reddy MPDO, తర్వాత Barija Farid deputy collector, శంతన్ కుమార్ రెడ్డి, లావుడ్యా శ్రీకాంత్ నాయక్, ఆనరబుల్ పొన్నం ప్రభాకర్ గారు డిఎస్పిగా. తర్వాత మన సాధారణ పరిపాలనా శాఖ సేవల ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బెనహర్ మహేష్ దత్ ఎక్క ఐఏఎస్ గారి వందన సమర్పణ ఉంటుంది.